ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిలెట్స్ రెండు వేల ఇరవై మూడు సందర్భంగా గోదావరి రీజనల్ క్లస్టర్ గ్రూప్ ఆధ్వర్యంలో డాక్టర్ వైఎస్ హార్టికల్చర్ యూనివర్సిటీ సహకారంతో నన్నయ్య University College of Science and Technology నిర్వహించిన మిల్లెట్స్ ఫర్ హెల్త్ అండ్ ఎంట్రప్రెన్యూర్షిప్ work షాప్నకు విశేష స్పందన వచ్చింది.
నన్నయ్య యూనివర్సిటీ కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నన్నయ్య యూనివర్సిటీ వీసీ ఆచార్య K Padmaraju, doctor Y S R horticulture university V C doctor Toleti Janakiram, J N T U K V C Acharya G V R Prasadaraju, Nannaya registrar Acharya G Sudhakar, doctor Y S R horticulture university registrar doctor B Srinivasulu, programme coordinator doctor P Vijaya Nirmala హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వర్క్షాప్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా పద్మరాజు మాట్లాడుతూ భారతదేశంలోని వాతావరణ పరిస్థితుల కారణంగా ప్రపంచానికి మన దేశం ఆహారాన్ని అందిస్తోందన్నారు. మిల్లెట్స్ ఒకప్పుడు పేదవాడి ఆహారంగా ఉండేదని, నేటి ఆధునిక కాలంలో అందరికీ అవసరమైన ఆరోగ్యకరమైన ఆహారంగా ఉందని చెప్పారు. Janakiram, Prasadaraju, I I M R Hyderabad director doctor C Tara Satyavathi online ద్వారా మిల్లెట్స్ యొక్క ప్రాధాన్యతను, ఆరోగ్యపరమైన ఆహారపు అలవాట్ల గురించి తెలియజేశారు.
As far as students is concerned is just listen and go away అన్నట్టు కాకుండా లిజన్ అండ్ then perform. ఏం చేయాలి నెక్స్ట్, what next? మీకు చాలాసార్లు చెప్తాను, చాలాసార్లు వీడియోస్లో మా మా స్టూడెంట్స్ విని ఉండొచ్చు నేను చెప్పింది. ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చింది, పైన ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలని, they are paying twenty five thousand in Hyderabad. దాని కిందనే ఒక చెఫ్ కావాలి, they are paying fifty thousand. ఒక వంట మనిషికి యాభై వేలు ఇస్తున్నారు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కి పాతిక వేలు ఇస్తున్నారు. I almost almost I have visited fifteen countries abroad. I was stayed in for as a research professor in South Korea also. మీకు తెలుసో లేదో, ఒక చిన్న పంట పండించాలంటే చాలా కష్టపడతారు వాళ్ళు. ఎంత కష్టపడతారంటే ల్యాండ్ లేక ఇంటి పైన కూడా వేస్తారు. Just like kitchen garden they do it.
That uh, as we witnessed a beautiful millet rangoli made by the students and staff of this university, depicting the importance of these millets in day-to-day of our life. As we all know, the millets are the small grains which are uh, very important from the annual grasses that are cultivated as grain crops.